ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం నుండి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు అర్థాలను తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమాత్మనే నమః. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. అర్జున, ఈ ఆత్మ ముక్కలు చేయబడటానికి కానీ, కాల్చబడటానికి కానీ, తడపబడటానికి కానీ, ఎండింపబడటానికి కానీ సాధ్యం కానిది. అందుచేతనే ఇది నిత్యము, సర్వవ్యాపకము, సుస్థిరము, నిశ్చలము, అతి ప్రాచీనము కూడా అవుతోంది. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ ఆత్మ అనేది అవ్యక్తం. అది ఆరు ఇంద్రియాల అనుభూతుల ద్వారా కానీ, మనస్సు యొక్క ఊహాశక్తి ద్వారా కానీ తెలుసుకోవడానికి సాధ్యమయ్యేది కాదు. దీనిలో ఏ రకమైన మార్పులను ఎవరూ తీసుకురాలేరు. ఈ విషయాన్ని వేదమే స్వయంగా చెప్తోంది. అలా గ్రహించగలిగితే నీకు దుఃఖం ఉండే అవకాశం లేదు. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఓ మహావీర అర్జున, ఒకవేళ జీవాత్మ అనేది కొత్త శరీరం వచ్చినప్పుడల్లా మళ్ళీ పుడుతూనే ఉంటుందని, ఉన్న శరీరం పోయినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ మరణిస్తూనే ఉంటుందని నీవు భావిస్తున్నావా? అలా అయినా కూడా బంధువధ కోసం నువ్వు ఇలా దుఃఖించడం తగదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. అర్జున, పుట్టినవాడు గిట్టగా తప్పదు, గిట్టినవాడు మళ్ళీ పుట్టగా తప్పదు. ఇది ఎవ్వరూ ఆపలేని విషయం కనుక దీనికోసం నువ్వు దుఃఖించడం తగదు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన.
అర్జున, బంధుమిత్రాది రూపాలలో నీకు కొంతమంది జీవులు కనిపిస్తున్నారు. పుట్టకముందు వీరంతా ఎక్కడ ఉన్నారు తెలియదు. మరణించిన తరువాత మళ్ళీ ఎక్కడికి పోతున్నారు అది తెలియదు. మధ్యలో కొంతసేపు మాత్రం వీరు స్పష్టంగా కనిపిస్తున్నారు. ఇలాంటి జీవుల కోసం విలపించడంలో ఏమి అర్థముంది? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైనమన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. అర్జున, ఆత్మ పదార్థము చాలా సుసూక్ష్మమైనది. అందుకే చాలామంది దీనిని గుర్తించనే లేరు. నూటికో కోటికో ఎవడో ఒకడు గుర్తించినా ఆశ్చర్యంగా చూస్తాడు. ఇతరులకు చెప్పవలసి వస్తే ఆశ్చర్యకరమైన వస్తువుని గురించి చెప్పినట్లే చెప్తాడు. వినేవాడు కూడా ఆశ్చర్యంతోనే వింటాడు. అలా విన్న వాళ్ళల్లో చాలామంది దీనిని గురించి అర్థం చేసుకోనే లేరు. ఈరోజు వీడియోలో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు అర్థాలు తెలుసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని శ్లోకాలు అర్థాలతోటి మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.